ఏపీఎండిసి సంస్థకు నష్టం వచ్చేలా ఇచ్చిన టెండర్స్ ను రద్దు చేసి గతంలో పిలిచే విధంగానే టెండర్స్ పిలవాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు దార్ల రాజశేఖర్, ఏఐటియుసి రైల్వే కోడూరు ఏరియా సహాయ కార్యదర్శి ఓబులవారిపల్లి మండలం మంగంపేట బైరటీస్ అక్రమ టెండర్లు రద్దు చేయాలని రైల్వే కోడూరు టోల్ గేట్ దగ్గర మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అన్నమయ్య జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు తుమ్మల రాధాకృష్ణ, జిల్లా పార్టీ కౌన్సిల్ సభ్యులు పండు గోలమణి, రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యదర్శి పిఎల్ నరసింహులు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు తుమ్మల రాధాకృష్ణ మాట్లాడుతూ, ఈ మధ్య కాలంలో ఏపీఎండిసి యాజమాన్యం వారు 60 లక్షల మెట్రిక్ టన్నుల సిఎండి గ్రేడ్ టెండర్ను పిలిచి ఈ టెండర్ను ప్రభుత్వం మరియు ఏపీఎండిసి వారు టెండర్స్ను రెండు కంపెనీలకి కట్టబెట్టడం జరిగింది. అయితే ఈ టెండర్ సంస్థ మనుగడకే ప్రమాదమని అన్నారు. మరియు ఈ ప్రాంతంలో ఉన్న చిన్న చిన్న బేరైటీస్ పరిశ్రమలకు ప్రమాదం. అది అలా ఉంటే ప్రస్తుతం సిఎండి గ్రేడ్ ఒక టన్నుకు 1680 రూపాయలు ఉంటే ఏపీఎండిసి యాజమాన్యం మాత్రం 60 లక్షల టన్నుల సిఎండి గ్రేడ్ టెండర్ పిలిచిన దానిలో ఒక టన్నుకు కేవలం 1188 రూపాయలు పెట్టడం వెనుక ఆంతర్యం ఏమిటని సిపిఐ నాయకులు ప్రశ్నించారు. దీనివల్ల సంస్థ మనుగడకు ప్రమాదం ఏర్పడి దీనిని నమ్ముకుని జీవిస్తున్న సుమారు 2000 మంది ఏపీఎండిసి కార్మికుల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుందని, అలాగే చిన్న పరిశ్రమలకు మాత్రం 1680 రూపాయలు రేటు పెట్టి పెద్ద పరిశ్రమకు తగ్గిస్తే ఈ ప్రాంతంలో ఉన్న లోకల్ ఇండస్ట్రీ మొత్తం దివాలా తీస్తుంది. ఇందులో పనిచేస్తున్న సుమారు 20,000 కుటుంబాలు రోడ్డున పడతాయని వారు ఆరోపించారు. అలాగే దీనివల్ల ఈ ప్రాంతం అభివృద్ధి కుంటుపడి ప్రజలు చాలా ఆర్థిక ఇబ్బందులు పడతారని, కనుక రెండు కంపెనీలకు వచ్చిన టెండర్ను రద్దు చేసి అందరికీ సమానంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఖాళీ చేసింది. ఆ తర్వాత వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం, ఇంతకుముందు ఉన్న చంద్రబాబు నాయుడు కాలంలో, ప్రభుత్వ కాలంలో ఏపీఎండిసిని ప్రైవేటు సంస్థలకు అమ్మజెప్పి జాయింట్ వెంచర్ చేయాలనే ప్రయత్నం చేస్తే ఏపీఎండిసి కార్మికులందరూ ఏకమై 3 నెలల పాటు సమ్మె చేసి ఏపీఎండిసిని కాపాడుకోవడం జరిగింది. ఆ తర్వాత అనేక పద్ధతుల్లో ఏపీఎండిసి సంస్థను ఏఐటీయూసీ, సిపిఐ కానీ అనుబంధ సంస్థలన్నీ కలిసి ఏపీఎండిసిని కాపాడుకుంటూ వచ్చాం. ప్రస్తుతం జరుగుతున్న తరుణంలో ఏంటంటే ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుతారనుకుంటే ఈ ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేయటం ఈ టీడీపీ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. అదేవిధంగా సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ మొత్తం దాదాపు సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంగా సమ్మె చేస్తున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేసేదానికి సన్నాహం చేస్తూ, అదేవిధంగా ఏకైక గవర్నమెంట్ సంస్థ అన్నమయ్య జిల్లాలో ఏకైక గవర్నమెంట్ సంస్థ అయిన ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ను ప్రైవేట్ పరం చేసేదానికి కొత్తగా నెల కాలం నెల రోజుల తర్వాత నెల రోజుల ముందు ఒక టెండర్లు పిలిచింది. దాదాపు 60 లక్షల టన్ను బల్క్ టెండర్లను అంతకుముందు 1688 రూపాయలకు వారి ఒక టన్నుకు ఇస్తా ఉన్న C+K రేటును ఇప్పుడు అదేవిధంగా తగ్గించి 1198 రూపాయలకు ఒక టన్ను రేటు తగ్గించి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పర్సంటేజీ పెంచిన కారణంగా, ఎక్స్పోర్ట్ పర్సంటేజీ పెంచిన కారణంగా ఒక ఇద్దరు బయర్సే దీనికి ఎలిజిబుల్ అయినారు. అదేవిధంగా ఎక్స్పోర్ట్ పర్సంటేజీ తగ్గించి టెండర్లు వేస్తుంటే అందరూ బయర్స్ దానికి ఎలిజిబుల్, టెండర్లకు ఎలిజిబుల్ అయినారు. అది కాకుండా ఎక్స్పోర్ట్ రేట్లు పెంచిన కారణంగా ఒక యజమాని, ఒక కాంట్రాక్టరు, రెండు ఇద్దరు కాంట్రాక్టర్లే టెండర్లో పాల్గొనడం జరిగింది. అందులో కూడా దాదాపు 39,000 కోట్ల రూపాయలు ఏపీఎండిసికి నష్టం వాటిల్లే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఈ C+K టెండర్లను రద్దు చేసి తర్వాత మళ్ళీ రేటు పెంచి కొత్తగా టెండర్లు పిలవాలని చెప్పేసి ఏపీఎండిసి మేనేజ్మెంట్ కోరుతూ, అదేవిధంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ, ఈ ప్రభుత్వం సంస్థలు కానీ అమలు రాబోయే కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీ తరఫున పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.